బిగినర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే సేమియా ఉప్మా అసలు స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా స్మూత్గా పొడి పొడిగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్తే ముందుగా ఒక బౌల్లో త్రీ టు ఫోర్ గ్లాసెస్ వాటర్ని వేడి చేసుకోవాలి. అందులో ఆయిల్, కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లో కొద్దిగా నెయ్యి వేసుకొని సేమియాని వేయించుకోవాలి. ఇలా మనం నెయ్యిలో సేమియాని వేయించుకోవడం వల్ల మనకు సేమియా అనేది క్రిస్పీగా వేగుతుంది అండ్ అలాగే లోపల వరకు కుక్ అవుతుంది కాబట్టి మనకు ఉప్మా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ స్టెప్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనకు ఈ సేమియాని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కొద్దిగా లో ఫ్లేమ్లోనే వేయించుకున్న తర్వాత ముందుగా వాటర్ బాయిల్ చేసి పెట్టుకున్నవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఈ వాటర్లో మనము అది జస్ట్ మనకి పొడి పొడిగా అంటే లైట్గా పలుకు వదలడం అలాగా మనం కుక్ చేసుకోవాలి. Semi cook or half cook వరకు మనము ఈ సేమియాని కుక్ చేసుకున్న తర్వాత వాటర్ని డ్రైన్ చేసేసుకోవాలి. మనకు వన్స్ వాటర్ డ్రైన్ చేసిన తర్వాత మీకు సేమియా ఓవర్ కుక్ అవ్వకూడదు అని అంటే కొద్దిగా వాటర్ని పైనుండి కూల్ వాటర్ని యాడ్ చేసుకుంటే మనకు సేమియా అనేది ఓవర్ కుక్ అవ్వదు. ఇప్పుడు మళ్ళీ బౌల్లో ఆయిల్ వేసుకొని తాలింపుకి మనకు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పల్లీలు అండ్ కొన్ని క్యాషూస్ వేసుకొని అలాగే కొద్దిగా అల్లం తురుముని కూడా లేదా గార్లిక్ తురుముని ఇందులో యాడ్ చేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా వెజ్జీస్ని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు డైరెక్ట్గా వెజ్జీస్ తినమంటే తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా సేమియాలో యాడ్ చేసి ఇస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అండ్ ఇవి ఈవెన్గా కుక్ అవుతాయి కాబట్టి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అండ్ నెక్స్ట్ ఆనియన్స్ని, చిల్లీస్ని స్పైసెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం యాడ్ చేసుకున్న వెజ్జీస్ని అన్నిటినీ ఒక హాఫ్ కుక్ వరకు మనం కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం వన్స్ ఇది కుక్ అయిన తర్వాత మనము దీనికి టేస్ట్కి తగ్గట్టుగా ఆర్ ఎల్స్ మనం కొద్దిగా లైట్గా మనకు మెయిన్గా కలర్ కోసం, పిల్లలు కలర్ఫుల్గా ఉంటేనే తింటారు కదా, అందుకోసమని నేను ఇందులో ఈ వెజ్జీస్ కుక్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగానే పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. దాంతోపాటు సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా ఈ వెజిటేబుల్స్కి సరిపోయేంతగా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కంప్లీట్గా అడ్జస్టబుల్గా మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుని నేను ఇక్కడ one and half teaspoon వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, సేమియా పొడి పొడిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ సేమియాని అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక్క టూ మినిట్స్ కలుపుతూనే మనము దీన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి. అప్పుడు మనకు అడుగు అంటకుండా సేమియా కూడా లోపలి వరకు బాగా అన్ని ఉప్పు కారాలు అనేటివి ఉంటాయి. అండ్ దాంతోపాటు ఒక టూ మినిట్స్ లో ఫ్లేమ్లోనే మనము మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే పొడి పొడిగా సేమియా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Ravali Sumith. Thank you for watching till the end. చూసారు కదా సేమియా ఎంత డెలిషియస్గా కుక్ అయిపోయిందో.